Audio Jungle.
ఎవరికైనా బాల్యం చాలా ఇష్టమైంది, అవునా? బాల్యం అంటే చిన్నతనం, ఏమి తెలియనితనం, అమాయకత్వం. మన పని మనం తప్ప ఇంక వేరే ఏమీ తెలియదు అనమాట. సో ఈయనకి మన చాచా నెహ్రూ జన్మదినం సందర్భంగా ఆయనకి పిల్లలన్నా పువ్వులన్నా చాలా ఇష్టం. అందుకనే ఆయన జన్మదినాన్ని మనము బాలల దినోత్సవంగా జరుపుకుంటాం, అవునా? So wish you a very happy Children's Day.
Thank you madam.
భవిష్యత్తులో ఏదో ఒక గోల్ చేసుకో ఉంటారు. నేను ఐఏఎస్ ఐఏఎస్ కావాలని, ఐపీఎస్ కావాలని, కలెక్టర్ కావాలని, డాక్టర్ కావాలని, ఇంజనీర్ కావాలని. ఆ సబ్జెక్ట్లో మీకు ఏదైతే బాగుంటుందో మీ మేడంని అడిగేసి, నేను సపోజ్ పోలీస్ కావాలని అనుకుంటే దానికి ఏ సబ్జెక్ట్ చేస్తే దాంట్లో బాగుంటుందంటే ఆ సబ్జెక్ట్లోనే మీరు ఇంట్రెస్ట్ చూపించుకొనేసి మిగతా సబ్జెక్టులను నిర్లక్ష్యం చేయొద్దండి. అది చేస్తేనే అన్నిట్లోనూ సమానంగా చూసుకుంటూ మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. అదే కాకుండా ఈ.
రే సార్కి ధన్యవాదాలు చెప్తూ క్లాప్స్ కొట్టండి. ఆ. ఆ.
రండి లక్ష్మీప్రసన్న.
సందర్భంగా బహుమతి ప్రదానం చేసినటువంటి టీచర్స్ కి మరియు బహుమతులను కోరడానికి సహృదయంతో శ్రేయోభిలాషులైనటువంటి దాతలైనటువంటి సిరిపురం సీతారామయ్య గారికి మా విద్యార్థులు మరియు మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you very much.
Staff అందరూ ఒకసారి రండి మా.
మేము ఎవరు వచ్చినా.
నేను ఇక్కడ పలమనేరు గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్గా చేస్తున్నాను. నా పేరు ప్రశాంతి. ఈరోజు జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో మన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారైన జయశంకర్ సార్ గారు, తర్వాత సీతారామయ్య సిరిపురం సీతారామయ్య సార్ గారి ఆధ్వర్యంలో వారి వారి ప్ర సహకారంతో సౌజన్యంతో అరవై మంది విద్యార్థిని విద్యార్థినులకు బహుమతి ప్రదానము చేయబడింది. వీరి సహకారంతో ఇంకా ముందు ముందుకు వెళ్ళి జల చాలా జయప్రదమైన కార్యక్రమాలు జరపాలని కోరుచున్నాను. తర్వాత మా పాఠశాల నుంచి ఒక అమ్మాయికి మెడికల్ సీటు వచ్చింది అని చెప్పుటకు గర్విస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయిపోతుంది మేడం.
Audio Jungle.